సమస్తమైన వచ్చే టైం ఎట్టొస్తుంది, సమస్తమైన జనులంతా వీరబ్రహ్మం గారి చరిత్రలో తగులుతురు. అందరూ కూడా ఏ కాలజ్ఞానంలో ఏమున్నది ఏమున్నది ఏం జరుగుతుంది ఏమనే యొక్క స్థితికి వస్తారట. సమస్తమైన జనులంతా వీరబ్రహ్మం గారి చరిత్రలో తగులుతురు. అమావాస్య నాడు చంద్రోదయం పోయెను, ఆకాశము ఎర్రనయ్యను. కోడిగమి చేస్తూ ఉన్నారు. వారి నోట్లో వజ్రదండి పురుగులు పడును. ఓయి చిదంబర దీక్షితుల వారు రామయోగి అయ్యేవాళ్ళను మేము చెప్పిన మాటలు తెలుసుకునేది. అంటే ఈ యొక్క సౌజన్య పత్రికను ఎవరు కూడా హేళన చేయరాదు, అది జరిగే జరుగుతుందని ఎవరికి చెప్తున్నాడు బ్రహ్మంగారు స్వామి చిదంబర దీక్షితులకును రామయోగి అయ్యేవారును చిదంబర దీక్షితులకు చెప్తున్నారంటే వాళ్ళు కూడా ఒక రామయోగి అయ్యేవారే కాదు, చిదంబర దీక్షితులు అనేటి ఆయన కూడా జన్మించి ఉన్నారని చెప్తున్నాడు ఈ యొక్క కాలజ్ఞానంలో. బ్రహ్మంగారు వీళ్ళిద్దరికీ చెప్తూ ఉన్నారన్నమాట. ఎవరికి? చిదంబర దీక్షితులకును రామయోగి అయ్యేవారు అని దీంట్లో చెప్పబడుతున్నది.